Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారం. ఈరోజు అభ్యుదయ పరిచయ కార్యక్రమానికి పల్నాడు జిల్లా అమరావతి మండలం మల్లాది గ్రామం నుంచి వచ్చిన శ్రీ పసుపులేటి ఆంజనేయ ప్రసాద్ గారు మన పాడి పంటల స్టూడియోకి రావడం జరిగింది. వీరి గత కొన్ని సంవత్సరాలుగా తన పంట పొలం నందు నర్సరీ ద్వారా మిరప నారుమడి పెంచుతూ అధిక దిగుబడులు సాధిస్తున్నారు. నమస్కారం అండి ప్రసాద్ గారు.
నమస్కారం సార్.
ప్రసాద్ గారు, ముందు మీ యొక్క పరిచయాన్ని మా రైతు సోదరులు తెలపండి.
నా పేరు పసుపులేటి ఆంజనేయ ప్రసాద్ అండి. మాది మల్లాది గ్రామం అండి. అమరావతి మండలం కిందకు వస్తుంది మల్లాది గ్రామం. మాకు పందుగల బస్ స్టాండ్ వద్ద 3 ఎకరాల నర్సరీ ఫామ్ ఉందండి. దాన్ని మేము రైతులు తెచ్చుకున్న విత్తనాలను మేము పెంచి ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇప్పుడు మూడో సంవత్సరం అవుతుందండి. నారు చాలా చక్కగా వస్తుంది. బాగా పెంచి రైతులకి ఇవ్వటం జరుగుతూ ఉందండి.
ప్రసాద్ గారు, మీ యొక్క ఫామ్ పేరు చెప్పండి.
శ్రీనిధి నర్సరీ ఫామ్ అండి, మల్లాది గ్రామం.
ఓకే. ఇప్పుడు ఈ నారుమడి వేస్తున్నారు కదా, ఈ నారుమడిలో మీరు షేడ్ నెట్లో పెంచుతున్నారండి, మామూలుగా నేల మీద పెంచుతున్నారా?
షేడ్ నెట్ అండి, షేడ్ నెట్లో పెంచుతున్నామండి.
ఓకే. ఈ నార్మల్లో వచ్చేటప్పుడు పాటెడ్ ట్రేస్ అండి, మామూలు నేల మీద పెంచుతున్నారా?
నేల కాదండి, పోర్ట్రేట్ ట్రేసే అండి. మాకు ఒక్కొక్క ట్రేకి 98 వెల్స్ ఉంటాయండి. ఆ వాటి ద్వారానే కోకోపీట్ అందులో నింపి దాంట్లో సీడీ వేసి పెంచి 40-45 రోజులకి రైతుకి ఇస్తాం సార్.
కోకోపిట్స్ మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారా, మీరు సొంతగా తయారు చేసుకుంటున్నారా?
సొంతగా తయారు చేయడం లేదు సార్. కోకోపీట్ దాదాపుగా ఎవరైనా కూడా 90-95% బయట నుంచే తీసుకుని వస్తారండి. ఒక లారీ వస్తుందండి, 20 టన్స్ వరకు వస్తుంది. దాన్ని బట్టి మేము ఎంత అవసరం ఉంటుంది మన ఈ సంవత్సరం మన నర్సరీకి అంతవరకే మనం ఆర్డర్ ఇచ్చి తెప్పించుకొని దాన్ని క్యూరింగ్ చేసుకొని బాగా నీట్గా 2 నెలలు పడుతుందండి మనకి ప్రిపేర్ కావటానికి. దాంట్లో చాలా దశలు ఉన్నాయి సార్, అవి కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్.
చెప్పండి ఒకసారి దాని గురించి వివరంగా చెప్పండి, కోకోపిట్ గురించి.
మనకి కోకోపీట్ ఆర్డర్ చేసినప్పుడు కొంత మాయిశ్చర్తో వాళ్ళే ఇస్తారండి. మనం ఎక్కడైతే ఆర్డర్ ఇస్తామో అక్కడి నుంచి చేస్తారు. దానికి మనం ఒక వారం 2 వారాల వరకు దానికి నీరు ఇవ్వాల్సిన అవసరం లేదండి. కామన్గా కోకోపీట్లో సెలినిటీ ఎక్కువ ఉంటుంది. అంటే కోకోపీట్లో కొద్దిగా క్షార స్వభావం ఎక్కువ ఉంటుంది. దాన్ని మనం తొలగించడానికి గాను కోకోపీట్ అన్లోడ్ అయినాక 10-15 రోజులకి కొద్ది కొద్దిగా నీరు పెట్టుకుంటూ ఉంటామండి. మరీ కారు పెట్టేట్టు కాదు. మొదటి 15 రోజులు కొద్ది కొద్దిగా నీరు పెట్టుకొని ఇంకొక 15 రోజుల వరకు అలాగనే కోకోపీట్ అంతా బాగా నీరుతో ముద్దయ్యేటట్టు చేసి ఆ తర్వాత 15 రోజులకి ఏం చేస్తామంటే అండి, వాటర్ ఫుల్గా ఇచ్చేస్తామండి. ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే వాటర్ కింద నుంచి జారిపోతూ ఉంటుంది, నల్లని వాటర్ అనేది. అలాగ అయిపోయిన తర్వాత ఏంటంటే క్యూరింగ్ బాగా జరుగుతుంది. మన కోకోపీట్లో ఉన్న దోషాలు కూడా పోతాయి. ఆ కోకోపీట్ని మనం మొక్కలు పెంచడానికి అప్పటికి అనుకూలంగా తయారవుతుంది. ప్రతి వారానికి ఒకసారి, వారానికి ఒక 4 సార్లు వాటర్ బాగా ఫుల్గా పెడతామండి. పెట్టేసిన తర్వాత నిలిపేస్తాం సార్. నిలిపేసిన తర్వాత కోకోపీట్ అనేది మంచి క్వాలిటీ వస్తుంది. దీనికి ముందు ఇంకోటి వర్క్ ఉందండి. మనకి ఎప్పుడైతే కోకోపీట్ అన్లోడ్ చేస్తామో చేసేటప్పుడే టన్నుకి 3 కేజీల చొప్పున సూపర్ ఫాస్ఫేట్ కానీ జిప్సం కానీ దాంట్లో కలుపుతాం సార్. ఎందుకు కలుపుతాం అంటే ఇందులో కొద్దిగా సోడియం పర్సంటేజ్, సాల్ట్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. దాన్ని పోగొట్టడానికి గాను మనం సూపర్ ఫాస్ఫేట్ టన్నుకు 3 కేజీలు, లేదంటే జిప్సం కూడా బాగుంటుందండి, టన్నుకు 3 కేజీలు కలిపేసి నీరు పెడతా ఉంటే మనకి అన్లోడ్ అయిన ఒక 2 నెలలకి 60 రోజులు, 55 నుంచి 60 రోజుల మధ్య కోకోపీట్ అనేది మొక్క నాటుకోవడానికి బాగా అనుకూలంగా తయారవుతుందండి.
చూశారు కదా, శ్రీ ఆంజనేయ ప్రసాద్ గారు తన పంట పొలం నందు శ్రీనిధి ఫామ్ ద్వారా నాణ్యమైన మిరపనారును ఉత్పత్తి చేస్తూ తోటి రైతులకి అందిస్తూ అధిక దిగుబడులు సాధిస్తున్నారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.